పుట్టింది మీరు
ఏయ్ ఏయ్ గో ఎందుకు ఏయ్ ఏయ్ గో ఎందుకు
పుట్టింది మీరు బరిగొడ్డు కాడికి రావద్దంటే బరిగొడ్డు కాడికి రావద్దంటే వెట్ట పిండం అంటే కూకొని బొక్కవారు ముడుకు అయ్యే కాతా ఉంటాయి.
ఏయ్ ఏయ్
వెట్ట పిండం అంటే కూకొని బొక్కవారు ముడుకు అయ్యే కాతా ఉంటాయి.
పది
లాంపిడి కొడుకు దౌడు రాలిది పొళ్ళు రాతాయి లాంపిడి కొడుకు. నేను నా బరి నాడికి తీసుకెళ్ళలేదు రేతవ నా రేతవ.
పది
లాంపిడి కొడుకు దౌడు రాలిది పొళ్ళు రాతాయి లాంపిడి కొడుకు. నేను నా బరి నాడికి తీసుకెళ్ళలేదు రేతవ నా రేతవ.
వెళ్ళే
వాళ్ళు నిన్ను లాంపిడి కొడుకు చెప్తూ కొడతా లాంపిడి కొడుకులారు నా దగ్గరికి వచ్చారు.
అమెరికా వెళ్ళే
వాళ్ళు నిన్ను లాంపిడి కొడుకు చెప్తూ కొడతా లాంపిడి కొడుకులారు నా దగ్గరికి వచ్చారు.
అమెరికా ఏయ్ ఏయ్ ఏదైతే మొన్న నీ కోసం ఎతికి ఎతికి చచ్చిపోతున్నాం మేమా?
ఏందిరా ఏందిరా ఎందుకు నా కోసం నువ్వు నా కోసం ఎందుకు రేతుకురా? ఎందుకు ఏ నేను పిచ్చోళ్ళలాగా పడుతున్నానా?
ఏం లేదు చెప్పేది ఏ చెప్పేది మన పంచాయతీ పంచాయతీలోకి ఒక ఐదుగురు ఫారినర్స్ వచ్చారు, అమెరికా వాళ్ళు.
చేపల పొడిలాగా పడుతున్నానా నీకు? ఏ ఏందిరా? ఏ వస్తే ఏం చేయమంట?
వాళ్ళకంట ఇనవా ఇనవా
వందు వస్తే వస్తే ఏం చేయమంట నన్ను? వస్తే ఏం చేయమంట?
వాళ్ళకి బరిగొడ్లు ఫామ్ పెట్టాలంట అమెరికాలో.
పెట్టుకో, వాళ్ళు పెట్టుకోమని నువ్వు వెళ్ళు.
నేను చెప్పేదన్నా వాళ్ళకి పేడట్టు తీయాలి, పాలట్టు తీయాలి తెలియదు అంట వాళ్ళకి.
ఏంది నువ్వు చెప్పేదా? తెలిపోతే నేర్పు.
అరే నాకు నేను వెళ్తే మురికి చూసి అంత మురికి.
ఏ నేర్పురా. మురిక మురికైతే బొర్రెలు లేకపోతే పేడలు
యో ఆ బర్రెలు నన్ను తంతనాయే, నువ్వు రా పది నిమిషాలు డబ్బులు ఇప్పిస్తాను.
తంతే తన్నించుకో. నేను రాను. ఏ రాను, నాకు డబ్బులు దేవద్దు, తన్నించుకో తంతే.
పదివేలు ఏ చెప్పేదనా, ఒక గంట పేడట తీయాలి, పాలట పిండాలి, నువ్వు చూపిస్తే వాళ్ళు అమెరికా వెళ్ళి ఫారెన్లో అది పెట్టేసుకుంటారు డైరీ
ఏ పారా ఈడు చెప్తాడంటే నువ్వు నువ్వు వెళ్ళి పాలిట్టు పిండాలి, ప్యాడెట్ తీయాలి అని చూపించుకోరు యాదవ లంజా కొడక. నువ్వు వెళ్ళి పాలిట్టు పిండాలి, ప్యాడెట్ తీయాలి అని చూపించుకోరు యాదవ లంజా కొడక.
ఉంటారు డైరీ. ఏయ్ నిన్ను ఏడకు రమ్మన్నా నేను?
యాదవ లంజా కొడక నా కాడికి వస్తారా? ఎందుకు నేను రాను రా.
నేను మల్లెపూలు అమ్మటానికి రమ్మన్నా?
ఏ నేనేమన్నా నీ బరిగొడ్డు కాడికి వచ్చి ఆడి బరిగొడ్డు కాడికి వస్తానని నేను చెప్పానట్రా.
నేను కాదు, అమెరికా
అమెరికా వాడు వస్తే నాకేందంట? అమెరికా వాడు వస్తే
వాళ్ళకి పాలు పిండదు చేత వాళ్ళకి
నువ్వు చూడు నేర్పి, నువ్వు నేర్పించుకోరా. ఏ పారా యాదవ, ఏంది నువ్వు చెప్పేదా?
నేర్పిస్తాం కాదు. నేను చెప్పేదేనా? ఇగో ఏమో బరిగొడ్లు కూడా ఇక్కడ, నువ్వు ఇట్ట పిండి చూపి ఎట్ట పిండాలని.
ఏంది దెమ్మా లేదు గమ్మ లేదు పోరా, నువ్వు మాకు అవసరం లేదు పోరా. నీ బరిగొడ్లు ఆ బరిగొడ్లు పోరా.
ఇగో చెప్పేది వాళ్ళంట మామూలుగా ఇట్ట మిషన్తో పెడతంటే బరిగొడ్లు ఇదే అయిపోతున్నాయంట.
ఏంది ఏంది నువ్వు చెప్పేదా? చేత్తో నీ చేత్తో పిండుకో.
నువ్వు నేర్పిస్తే వాళ్ళు వెళ్ళి ఆడ పెట్టుకుంటారు కంపెనీ.
నాకేం పర్రా? ఆ దగ్గరికి నీ దగ్గర వస్తా. ఆడు అమెరికా వాడు వస్తే ఇంకోటి వస్తే నాకేం పర్రా? పార నుంచి వస్తే ఆడ నుంచి వస్తే నాకేం పర్రా?
ఏ ఏ ఏమైందా? పదివేల డాలర్లు అంటే పదివేల డాలర్లు అంటే ఏదన్నా
ఏ ఏ ఏందిరా ఏంది? ఏ పదివేలు డాలర్లు కదా, ఇరవై డాలర్లు ఇచ్చే కూడా నేను రాను రా.
నీకు
నేను రాను పోరా. పదివేలు డాలర్లు కదా, ఇరవై డాలర్లు ఇచ్చే కూడా నేను రాను రా.
నీకు లాటరీ కదరా, వచ్చి ఐదు రెండున్నర ఫ్లైట్
నేను రాను పోరా. ఏ ఐదు కాదు పది మంది కూడా నేను రాను. నైట్ ఎక్కను బయట ఎక్కను పోరా. నువ్వు ఏందో ఎక్కాలట వాళ్ళు ఎక్కుతారా?
నువ్వు ఫ్లైట్ ఎక్కడం కాదు, నువ్వు చూడు పాలు పెడతావు ఇంటికాడ, నువ్వు పాలు పెండవు ఇంటికాడ, నువ్వు ఎట్ట పెండాలో చూపి, ఎట్ట పిండాలయ్యా అని చెప్పు.
పెంటే ఆ పెంటే నీ బరిగొడ్లు నేను పెండాలా? అరే నేను పెన్నాను పోరా యాదవ. యాదవ చేట్లా చేసుకుంటా ఎవడు ఎవడు చెప్పే అమెరికా నుంచి వచ్చాడు, పార నుంచి వస్తే నాకెవరా?
నేను నన్ను పెట్టారయ్యా, నన్ను పెడితే
వస్తే నువ్వు చేసుకో, లేదా మానుకోరా. యాదవ లంచా కొరకు ఏంద్ర తేప వేసి వేసి వస్తావు నా దగ్గరికి? అసలు ఎవరు రమ్మన్నాడు నిన్న? ఎందుకు వస్తున్నావురా? ఏందిరా అసలు నీ ఉద్దేశం ఏందిరా?
నేను పేడకలు తీసి అక్కడ నాకు
అరే ఎవడు పేడకాలు నేను తెస్తాను, నాకు అవసరం ఉంటా? నాకేమన్నా అవసరమా?
చూపి వాళ్ళకే
ఏం నీ చూపించేది ఆడికి నీకు? ఏం గొట్టమంటారు నీ చూపించేది? ఏం నీ చూపించేది ఆడికి నీకు? ఏం గొట్టమంటారు నీ చూపించేది? ఏం గొట్టం నీ చూపించేది?
నీ పేరు అక్కడ మారు మోగేస్తారు ఎత్తుకాల అమెరికాలో.
నా పేరు మోగొద్దు, నీ పేరు మోగించుకో. నీ పేరు మోసుకో, లేకపోతే ఆడి దినం నీ దినం చేసుకుంటారు. యాదవ లంచా కొడకలా.
పప్పు చెక్కలు వాడా నీకు అమెరికా వాళ్ళు ఏమనుకున్నా నువ్వు?
నేను పప్పు చెక్కలు అమ్మే నేను పప్పు చెక్కలు అమ్మేవాళ్ళు కడుతున్నట్టు. అరే దెబ్బను మొఖం కూడా, అరే కో దెబ్బను మొఖం నాయాల. ఏ అమెరికా వాడు అమెరికా వాడికి డబ్బు తాగుతున్నావేమో ఆ దగ్గర వెళ్ళు.
అమెరికా వాళ్ళు సరేరా, ఒక బరి దొరికెళ్ళి ఒక బారి దొరికి చెప్పి ఒక బరి దొరికి పాలు
ఏ బరిని తోలుకెళ్తా, నా బరిని తోలుకెళ్తా, పగలు కొడతా లాంబిడి కొడతా నా బర్రె అన్నట్టు దొంగలు అంచేవాడు. ఏంద్ర నా బరిని తోలుకెళ్ళేది నువ్వు?
పాలు
పగలు కొడతా లాంబిడి కొడతా నా బర్రె అన్నట్టు దొంగలు అంచేవాడు. ఏంద్ర నా బరిని తోలుకెళ్ళేది నువ్వు? లాంబిడి కొడతా పొల్లు ఓడతాయి అనుకో, కొడితే రెండు పొల్లు ఓడాలి లాంబిడి కొడతా. ఏంది ఎగతాళిగా ఉందా? ఎగతాళన్నావా?
ఎప్పుడు పాలు ఎత్తది చూపి వాళ్ళకి, ఇట్ట పిండాలయ్యా అని పేడ ఎట్ట తీయాలని చూపి.
ఏ ఏ నేను చూపిరా, నేను చూపి, నేను రాను, నేను రాను, నేను చూపిను. నాకు అవసరం ఆడు పరిగొట్టు కాడికి నీ పరిగొట్టు కాడికి రాటానికి.
పదివేల డాలర్లు ఇప్పిస్తానని చెప్పాను నీకు.
ఆడు పదివేలు కాదు ఇరవై డాలర్లు ఇచ్చినా కూడా నేను రాను.
ఓ బర్రె దొరికెళ్దా పదా, పాలు
ఏ నాకు అవసరం లేదు ఆడు బరితో, ఆడు బరితో నీ బరితో పోరా యాదవ.
ఆడ బర్రె కాదు, నీ బర్రె దొరికెళ్ళి ఆడ పాలు పిండి చూపిద్దాం మనం.
నా బరిని తోలుకెళ్తా.
ఈ బర్రె దొరికెళ్దారా?
ఏ బరిని తోలుకెళ్తా?
ఇగో
ఏ బరిని తోలుకెళ్తావురా యాదవ?
పాలు
బరిని తోలుకెళ్తా. ఎవరు తోలుకెళ్తా?
పాలు ఇచ్చే బర్రె ఒకటి
ఏ నీ తోలుకొచ్చుకో, లేదా కొనుక్కొచ్చుకో. నా బరిని తోలుకెళ్ళేది ఎందుకు నువ్వు?
చెప్పేది అర్థం కాదు నీకు.
ఏ నువ్వు చెప్పేది నా చెప్పేది ఏందిరా?
అమెరికా వాళ్ళు అసలు ఇగో అమెరికా వాళ్ళు అంటే ఏందనుకున్నా నీకు?
ఏందట ఏందట వాళ్ళేం గొప్పోడా?
అవసరం అన్ని డాలర్స్ వాళ్ళు.
అమెరికా వాళ్ళు ఏం గొప్పోడా? ఆ డాలర్స్ నాకు అవసరం లేదు.
నీకు అలా బర్రెలు మేపాలి అమెరికా వాళ్ళు ఉన్నారా? ఉన్నారా?
లేకపోతే ఎందుకు వచ్చారా లేదోలు?
నిన్ను బిల్లు ఎడిని చేస్తారు వాళ్ళు.
వాళ్ళు ఒక ఎదవలు, నువ్వు ఒక ఎదవరా ఎదవనాయాలా?
యో నీ చేత ఫామ్ పెట్టిస్తారు ఇక్కడ.
ఏంది వాళ్ళు పెట్టి ఇచ్చేది? వాళ్ళు పెట్టకపోతే నా దగ్గరలో పోయిందిరా డబ్బులు ఎదవనాయాలా?
యో బరిగొడ్డు బర్రె
ఏ బారా, ఏ బరి కడకలంటే లంబడి కొడుకు తోట తెస్తాను నేను, పడగొట్టి పడతా.
నువ్వు వస్తావు రా ఇప్పుడు చెబుతున్నా, ఇప్పుడు వస్తారా? టమా టమాటకాయలు అమ్ముకుంటా బరిగొడ్లు అమ్మేసి ఊర్లో.
నేను రాను. ఏ నేను టమాటకాయలు అమ్ముకుంటే నువ్వేమో ఉప్పు అమ్ముకుంటావట్రా? నేను టమాటకాయలు అమ్ముతా నువ్వు ఉప్పు అమ్ముతావా?
మన మన ఊరు చేపలు ఎత్తుకొచ్చారు చూసా, ఎండి చేపలు అట్లా ఉన్నావు నువ్వు.
ఎత్తే నేనా నేనట్రా? అరే కోటి పెట్టలు దెంగే అమ్ముకు దెంగే రకం. నేనట్రా? అరే కోటి పెట్టలు దెంగే అమ్ముకు దెంగే రకమా?
ఏ
కోటి పెట్టలు దెంగే అమ్ముకు దెంగే రకాన్ని ఎవరు నువ్వు?
నువ్వు పంచాయతీలు అమెరికాలో వచ్చినప్పుడు నువ్వు రావా?
ఏదోన్నారు ఏదోవా? నేను రాను, నేను రాను.
నువ్వు రాకుండా వెళ్ళి ఆడ
ఏం చేస్తావట? ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావురా? కొడతావా? ఏదో ఏం చేస్తావు నువ్వు? యాదవ్ నాయాలు ఏందిరా? ఏంద్ర పోతాకొచ్చి నా దగ్గరికి వస్తావు ఏందిరా యాదవ? అమెరికా వాళ్ళు వస్తే, ఫారెన్ వాళ్ళు వస్తే, ఆడొచ్చాడు ఈడొచ్చాడంటే ఏం చేస్తావట?
డాలర్స్ తెలుసు నీకు అసలు? డాలర్స్
తెలీదు తెలీదు ఏం చేయమంట?
నీకు డాలర్స్ ఇస్తారు వాళ్ళు.
నాకు అవసరం లేదు అన్నానుగా.
నువ్వేం చేస్తావు? అక్కడికి వెళ్ళి చదువుకునేది అమెరికా వెళ్ళావన్నా
నేను చదువుకునేవాడినట్రా, నాదేం చదువుకునే వయసు అంటరా? నేను ఏమైనా పిచ్చోళ్ళగా కాపాడుతున్నాను, నేను చెప్పని పోళ్ళగా కాపాడుతున్నట్రా లంబిడి కొట్ట.
అవసరం లేదుగా.
ఏమనుకుని వస్తున్నావురా?
అయితే నువ్వు బారుబోడ్డు మీ బరిగొడ్డు పాలు పిండమాక,
నీ బరిగొట్టు పాలు నేను పెట్టొద్దా?
పిండొద్దు, పేడ కూడా ఎత్తద్దు నువ్వు అసలు చదువుతున్నా.
నువ్వుడు నన్ను అడతారుగా, నువ్వోడురా ఆడోడు నువ్వోడు నా బరిగొట్టు పాలు పిండొద్దానికి.
మరి ఎందుకు అక్కడ వచ్చి అది చూపించచ్చుగా నువ్వు? వాళ్ళు మన దేశం గురించి చదువుతారు. అక్కడికి వెళ్ళి
వాళ్ళు నిన్ను లంబిడి కొట్ట చెప్తూ కొడతా లంబిడి కొడతలేరు నా దగ్గరికి వచ్చారు.
అమెరికా వెళ్ళి
వాళ్ళు నిన్ను లంబిడి కొడత చెప్తూ కొడతా లంబిడి కొడతలేరు నా దగ్గరికి వచ్చారు.
అమెరికా
ఆడు అమెరికా వాడు వస్తే నన్ను ఏం చేయమంటావు? ఈడొస్తే ఏం చేయమంటావు? బొంబాయి ఏడు వచ్చాడంటావు, ఆడు వచ్చాడు ఈడొచ్చాడు, ఏం పని నా తెలియక?
కోతులు రోడ్డు మీద కోతులు సరకా చేపించోళ్ళగా నువ్వు.
ఆ కోతి నువ్వేరా, పండు కోతిలాగా ఉండవురా యాదవనారా యాదవ, పండు కోతిలాగా ఉండవురా.
కాదు కాదు,
నీకేం అర్థం అవుతుందిరా? అరే పిల్లంపు తిరిగి మరమరాలు అమ్ముకునేవాడు ఉండట్టుండవు యాదవ యాదవ లంబిడి కొడతా.
నువ్వు ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా
లోకు సొమ్ము తిని బలిసేవురా బాగా తినే యాదవ నా యాదవ.
కొండ ముచ్చులాగా ఉన్నావు నువ్వు.
నేను కొండ ముచ్చునే ఎట్టా కట్టుండాలేరా ముసలోడు, నాకెంత సోకు నీ సోకు చూసుకు నీ సోకు నీ నీ సోకు చూసుకోరా పోరా.
సరే ఇగో ఇవన్నీ ఇగో చెప్పేది నువ్వు బిజినెస్ మాట్లాడుతున్నా, నీతో బిజినెస్ మాట్లాడుతున్నా.
ఏం బిజినెస్ రా?
నువ్వు మర్యాదకు వచ్చి అమెరికా వాళ్ళు ఐదుగురు వచ్చి పాలు అట్ట పిండ
నేను బిజినెస్ చేస్తాను, ఆడతా ఆడతా బిజినెస్ చేస్తాను. నేను చదువుకున్నానా లేకపోతే ఏంటిరా నువ్వు చెప్పేది?
పాలు పెడతా చదువుకుంటావా?
పాలు పిండేది ఏంది? నేను ఆడ బరి కొట్టు, నేను పాలు పిండుతుంది ఏంది? పేడకాయలు ఎత్తది ఏంది? నాకేమైనా అవసరమా?
సాలు వద్దు, నీ బరువు బరి తీసుకురా.
నా బర్రె ఒకటి తీసుకొచ్చిరా లాంపిడి కొడుకు దౌడు రాలేదు, పొళ్ళు రాతాయి లాంపిడి కొడుకు.
పది
నేను నా బర్రె నాడికి తీసుకెళ్ళలేదు రేతవ నా రేతవా లాంపిడి కొడుకు దౌడు రాలేదు, పొళ్ళు రాతాయి లాంపిడి కొడుకు.
పది
నేను నా బర్రె నాడికి తీసుకెళ్ళలేదు రేతవ నా రేతవా. నాకు నా చెప్పేది ఎందుకు నువ్వు? ఎలా గెట్ అవుట్.
పదివేల రూపాయలు కాదు, పదివేల డాలర్లు అంటే లక్ష రూపాయలు.
లక్ష రూపాయలే నాకు అవసరం లేదు, ఆ డబ్బులు అవసరం, నీ డబ్బులు అవసరం.
ఏ పేడ అయ్యా, ఇగో అమెరికా వాళ్ళకి చూడు, నేను చెబుతాను, నువ్వు తెలుగులో చెప్పు, ఇంగ్లీష్లో చెబుతా.
రే నీకు మర్యాద చేస్తున్నా. ఆడోడు అమెరికా వచ్చాడు, పారి నుంచి వచ్చాడు, నాకు చెప్పొద్దు, నేను తీయను, నేను రాను, నాకు అవసరం లేదు.
నీ పేరు చూడు, నీ పేరు చెప్పేది నువ్వు.
నా పేరు లేదు, గీపు లేదు పోరా. రే
ఇగో నీ చేత డైరీ పెట్టిస్తానన్నారు వాళ్ళు.
నాకు డైలీ వద్దు, ఏమవుతారు నా బరిగొట్టు నేను మేపుకుంటున్నాను.
డైలీ కాదు, డైరీ ఫాము, డైరీ ఫాము.
డైరీ పాము వద్దు, పాము వద్దు, పిల్లొద్దు, నక్క వద్దు, కుక్క వద్దు, ఇవన్నీ మాకు అవసరం లేదు పోరా.
ఇక నీకు చెబుతున్నా ఆగు, నువ్వు కామెడీలు చేసావని చెబుతున్నావు, సీరియస్గా వచ్చా నేను.
అరే కామెడీలు గిమిడీలు నీది నా దగ్గర చెల్లవు, నీకు మర్యాద చేస్తాను చెల్లవు.
రావు నువ్వా?
నా అమ్మిడి కొట్ట చేస్తాను నీకు కదా రాకొచ్చేది ఎవడికి రాలరా రా లాంబిడి కొట్ట తోట చేస్తా ఆడిని నిన్ను వచ్చినోడిని అమెరికా వాడిని నిన్ను కూడా బొక్కలేపిస్తా లాంబిడి కొడుకు ఎవడికి రాలరా రా లాంబిడి కొట్ట తోట చేస్తా ఆడిని నిన్ను వచ్చినోడిని అమెరికా వాడిని నిన్ను కూడా బొక్కలేపిస్తా లాంబిడి కొడుకు నా దగ్గరికి వచ్చాడు లాంబిడి కొడుకు ఏమనుకున్నావు ఏమనుకున్నా ఏదో నా ఏదో బతుకు బతుకు నా అమ్మ నాకు నాకు మంచి చెయ్యని నీకు చెప్పానట్రా?
నువ్వు కాదు, నువ్వు నేను ఎందుకు వచ్చాను నేను నీ కాడకి? నీ మంచి కోసం వస్తే నువ్వు ఏంది
నీ చెప్పానా? నీ చెప్పాను నాకు మంచి చేయని.
అమెరికా వాళ్ళు వచ్చయ్యా మేము పాలు పిండుకోవాలని నేర్పిలో ఒక పూట వచ్చి నువ్వా?
ఆ దగ్గర ఎన్ని కోట్లు తెంగావో మళ్ళీ నా దగ్గరికి వచ్చావు, నా డబ్బు కూడా తెంగదామనా లేకపోతే నా బరి కోట్లు అమ్ము తెంగదామని రేతవ నా రేతవా?
యో నాకు డబ్బులు ఇస్తాను, నా నాకు డబ్బులు ఇస్తాన్నారు, పంచాయతీలో ఉన్నా కాబట్టి నేను పేడకలు తీసాను, పాలు పెడతా రాదు నాకు, నాకు పాలు పెంచడం రాదంటే ఏయ్ ఇప్పుడు నీకు వ్యవహారం దేవుతో చదువుతా బరిగొడ్డు రా, బరిగొడ్డు దగ్గర ఇగో దా ఓ బర్రె తీసుకెళ్తా చూపిద్దామా.
నీకు డబ్బులు ఇస్తారు కోసం నన్ను నన్ను వచ్చి కాకాలు పడతాంట్రా. రాకపోతే వెళ్ళిరా, రాకపోతే వెళ్ళిరా, నాకు అవసరం లేదు పోరా. ఏంద్ర నువ్వు తెచ్చేది నా వ్యాపారం? యాదవ ఏంద్ర నువ్వు తెస్తావు? ఎడక బరిగొట్టు కడక బరిగొట్టు కడక రావద్దంటే ఇడిదిరా, బరిగొట్టు కడక రావద్దంటే ఇడిదిరా, ఇడిదిరా బరిగొట్టు కడక కొడతాలా ఆమె కొడుకు మర్యాద మాత్రం నా ఎందుకు కొడతాను?
ఏ ఏ ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నా బరిగొట్టు కడతా నీకేం పర్రా? ఏం పర్రా నీకు? యాదవ తక్కువ పడతా ఆమె కొట్టు అనుకున్నావు ఏమనుకున్నావు? ఏంద్ర అగతాలు కొంత అగతాలు అన్నా కూడా బరిగొట్టు కడతా పొద్దాక కొడితేంద్రా కొట్టేంద్రా వాడు తెస్తా అమ్మిడి కొడుకు అనుకున్నావు.
నువ్వు కొట్టి చదువుతా, నువ్వు కొట్టి చదువుతా ఇప్పుడు. ఇగో
ఎవడో రాసుకెళ్ళి ముండా కొడక, సిగ్గు లేదు చరవ లేదు, పందికొక్క బలిచెట్టు బలిచె యాదవ అమ్మిడి కొడక.
తిట్టు నువ్వు తిట్టు.
ఏమనుకున్నావురా? ఏంద్రా ఏ ఎవరు తీసుకొస్తా?
ఇప్పుడు తీసుకొత్త ఖచ్చితంగా పంచాయతీలో మున్సిపల్ గిరిపి అందరూ వచ్చి ఉన్నారు అక్కడ.
మనసు మాట వాడు బాబుని రమ్మని ఎవరు చేస్తాడు? మనసు మనసు బాబుని తీసుకొచ్చుకో యాదవ అమ్మిడి పెడతల్లా అమ్మిడి కొడుకున్నారు ఏమనుకున్నావు?
ఏయ్ తగలని చదువుతా ఇప్పుడు నీకు కొట్టి ఎవరు తెరిపిస్తా?
ఏంద్ర అనుకున్నా ఏంద్రా? ఏంద్ర నోట్లో మాట వచ్చినట్టు కొడతా అమ్మిడి కొడుకు ఎలా యాదవ అమ్మిడి కొడక యాదవ ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా?
నువ్వు రాకుండా వెళ్తే, నువ్వు రాకుండా వెళ్ళు, నువ్వు ఏడకి వెళ్తా, నువ్వు ఏడకి వెళ్తా చెప్పు.
నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తా, నువ్వు కూడా ఆపటానికి
నువ్వు సరే వెళ్ళు, ఏడకి వెళ్తావు వెళ్ళు.
ఇటాడకరా, ఇటాడక నువ్వు ఇటాడకే.
నువ్వు ఏడకి వెళ్తా వెళ్ళు, నువ్వు అసలు ఏడకి వెళ్తా చెబుతావు.
నా గొడ్డు కాడికి వస్తావేంది, నా ఎంపటి వస్తావేందిరా? ఏం పనిరా? నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తా.
నువ్వు కర్ర కర్ర ఎందుకు కొట్టా నువ్వు?
అర్థందరూ చంపేస్తా అమెరికా కోపం ఎక్కుతుందంటే.
అయిపోయాక నీ పిల్లులే
ఏంది అయిపోయిందా? ఏంటికి అయిపోయిందా? ఏంది అయిపోయింది? ఏం చేస్తే అయిపోతాను రా?
పిల్లులే
ఏంది అయిపోయిందా? ఏంటికి అయిపోయిందా? ఏంది అయిపోయింది? ఏం చేస్తే అయిపోతాను రా? ఏం చేస్తే ఏం చేస్తే అయిపోతాను రా? ఏం చేస్తే అయిపోతాను రా?
పిల్లి
ఏం చేస్తే అయిపోతాను? లామిడి కూడా తోట తెస్తాను అనుకున్నా. ఎలా ఎలా
నీ చేత పిల్లులే ఇగో నీ పిల్లి మరిగొడ్లు మేపాక నువ్వు.
పిల్ల పిల్లిలాగా బతుకుతున్నారు నువ్వు. నువ్వు బతక, కుక్క బతుకున్నారు. ఊర్లో అడుకునే కుక్కలు కూడా బతున్నారు యాదవులు అమెరికా.
నువ్వు ఎట్టున్నా మట్టి గుడిచి మట్టి గుడిసెలు బట్టి వాళ్ళలాగా ఉన్నావు మరి.
నేనా నేను ఎట్టుంటేరా ముసలి, నాకెందుకు అన్నం? నీ అన్నం చూసుకోరా, నీ అన్నం బొందరాలుతుందా? నీ అన్నం, నీ అన్నం, నీ సోకు పాడ.
ఏ వెళ్దాం పాండి, అమెరికా వాళ్ళు వచ్చారు.
నేను రాను, నాకు అవసరం లేదు. వెళ్ళు.
ఇగో ఫ్లైట్.
ఏ అమెరికా వాళ్ళకి గిమెరికా వాళ్ళు లేదు. ఏందిరా నాకు చెప్పేది?
నువ్వు ఇప్పుడు నేర్పియాల్సిన దానికి పాలు పిండి తట్టాగో ఒక బర్రెకి పాలు ఎట్ట పిండాలి,
నేను ఏ నేర్పాను ఆడికి ఎవరికి నేర్పాను? నువ్వు ఎట్ట విన్నావు అంటే కూకొని బొక్కవారు పడుకో అయ్యే కాతా ఉంటాయి. నువ్వు ఎట్ట విన్నావు అంటే కూకొని బొక్కవారు పడుకో అయ్యే కాతా ఉంటాయి. బిందాలు పెట్టు.
నువ్వు అట్టా చేస్తున్నావా? నువ్వు కాదు, నువ్వు బొక్కబార్లు పడుకుంటున్నావా పాలు పిండకుండా?
నాకేం పని? ఆడి మరి కొట్టుకు నేను పడుకోవాలి. ఆడు నువ్వు ఇద్దరు కలిసి బొక్కబార్లు పడుకుని అమెరికా వాడు నువ్వు పడుకోండి, అవి కారుతా ఉంటాయి.
ఇప్పుడు చెప్పేదేను,
నడిపి బింది పెట్టుకోండి.
యో వాళ్ళు వచ్చపోసి వచ్చపోసి నాశనం చేసినప్పుడు ఎట్ట క్లీన్ చేయాలి, అట్ట దోమతారు ఎట్ట వేయాలి.
యాదవాళ్ళ అమెరికా వాడు ఎట్లా చేయాలా? ఆడు నువ్వు కలిసి నాలుగుతో నాకంటారా యాదవలారా?
ఏయ్ నువ్వు రావా?
యాదవరా రాను రా, రాను రాను.
రావా? నువ్వు ఇప్పుడు పంచాయతీలు తిరిగాక ఇప్పుడు
ఏం చేస్తా? ఎవడు రమ్మని పంచాయతీ కాడ? ఎవడు రమ్మను పంచాయతీ? నువ్వు రమ్మని, ఏ రమ్మని ఎవడు?
ఏంది అమెరికా వాళ్ళు అమెరికా వాళ్ళు వచ్చారా?
ఎవడు వస్తాడు? అమెరికా ఎవడా గిమ్మెరికా ఎవడా?
పంచాయతీలు అక్కడే ఉన్నారు.
ఏ నేను రాను. ఎవడు అమెరికా వాడు వచ్చాడంట? అమెరికా వాడు వస్తే లావా, నువ్వు వస్తే లావా? ఎవడికి రావురా?
ఎలుకలు పుచ్చులు వేసేవాడా?
అరే పోరా, పందికొక్కులు పట్టే నాయాల సన్నాసి నాయాల.
ఏ ఎక్కువ మాట్లాడి జ్యోతనా,
ఎవడు రీడా? ఏం చేస్తారా? నీ తోట తెస్తా అమెరికా వాడు గచ్చేపు మా వాళ్ళని పిలిచారంటే నీ తోట తెస్తారు ఏమనుకున్నారు? డాలర్ నీ డాలర్లు ఎవడు కావాలా?
నీకే మాయ రోగమా? నీకా
ఏయ్ నాకు కావాలని చెప్పాను నీ డాలర్లు అవసరమాట? ఏయ్ నాకు కావాలని చెప్పాను నీ డాలర్లు అవసరమాట? నీ డాలర్ యాదవ్ అమ్మిడి కొడక సిగ్గులేదు.
తెలుసు అసలు నీకు డాలర్లు అంటే తెలుసు నీకు?
నాకు తెలిసినా తెలపని నేను రాను రా రాను.
నువ్వు రాకూడదు, కదులు ముందుకి.
ఏం చేస్తా? ఏం చేస్తా?
అమెరికాలో వచ్చింటే ఎంత ఫ్లైట్కి ఎంత?
కదులు అంటున్నారా? కదులు ఏం చేస్తారా? ఏం చేస్తా? కదులు ఏం చేస్తా?
సరే వెళ్దాం పంచాయతీకి వెళ్దాం రా, వెళ్దాం పంచాయతీ వెళ్దాం
అవసరం నేను పంచాయతీ కాడికి వస్తానని చెప్పానా? ఏ చేయబడిగా రాసుకెళ్ళి ముంటా కొడక. ఎవరు చేయబట్టుకుంటావు?
పంచాయతీకి వెళ్దాం రా వెళ్దా.
నేను రాను, నేను రాను, నేను రాను. ఏం చేసుకుంటా చేసుకో, నీ దిక్కు దగ్గర చెప్పుకో. ఏం చేస్తావు చేయడు పో.
నువ్వు వెళ్తావా?
వెళ్తా వెళ్తా. ఏం చేస్తావంట? వెళ్తా. ఏం చేస్తా? ఏం చేస్తావురా?
ఆయన చెబుతాను, ఈయనకి పిచ్చుకో కలిసి పిచ్చోళ్ళ మాట్లాడతాడు. అయ్యా ఈయన్ని మరి మా పంచాయతీ
నాకు కాదురా పిచ్చి, నీకు పిచ్చి బట్టి దేశం మీద తిడుతున్నారు, పొలాల మీద తిడుతున్నావు ఏదవా. నీకు పిచ్చి బట్టి కుక్క ఏమైనా కరిచిందా చూసుకో, సరి చూసుకో, హాస్పిటల్కి వెళ్ళు. కుక్క ఏమైనా కరిచిందా చూసుకో, సరి చూసుకో, హాస్పిటల్కి వెళ్ళు, సరి చూసుకో.
ఇదే మాట చెబుతా. ఆగా పంచాయతీలోకి వెళ్ళి సర్ సర్పంచ్ చెబుతా, ఆగు.
నేను కరిచిందా చూసుకో.
ఆ?
సర్పంచ్ చెబుతా.
సర్పంచ్ ఏం బేస్తాడు, నువ్వేం బేస్తావురా?
ఆ?
సర్పంచ్ ఏం బేస్తాడు, నువ్వేం బేస్తావా? ఏం చేస్తావురా నువ్వు?
ఏయ్
ఏ ఏం చేస్తారా? సర్పంచ్ అట సర్పంచ్, సర్పంచ్ నీ మోకం దాకలపడ.
ఇగో.
సర్పంచ్ ఏం చేస్తారా? ఆడు సర్పంచ్ వచ్చాడంటే ఈడు వస్తాడు అంటే చూద్దాంరా రమ్మంట. లా ఇప్పుడు కొడుకు లా ఇప్పుడు కొడుకు సర్పంచ్ వస్తాడు.
ఓయ్ ఇగో.
సర్పంచ్ నువ్వు వచ్చేదా? నా తోట చూస్తా. ఏ రాబాగా ఇలా ఇలా రాబాగా దగ్గరికి వెళ్ళరా.
ఏవో పిల్లి.
నీకే ఎప్పుడు పెట్టేస్తావండి?
ఏయ్
ఏయ్ ఎంత ఎప్పుడు
కొట్టు చెబుతా, కొట్టు.
పుట్టింది మీరు
ఏయ్ ఏయ్ ఇగో.
పుట్టింది పుట్టింది మీరు
ఆగు, ఎందుకు ఏయ్ ఏయ్ ఇగో.
పుట్టింది.
ఆగు, ఎందుకు కొడుతున్నావు?
ఏ కొట్టి ఏ చూస్తున్నా ఎందుకు వస్తున్నారా?
ఆగు.
ఇలా వెళ్ళరా చేసుకో చేసుకో.
వెళ్ళి ఎవరు తెస్తారు? నువ్వు పంచాయతీకి రాకుండా వెళ్ళు.
అరే పంచాయతీ ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? పంచాయతీ అంటే పంచాయతీ.
అది ఉండు, ఆగు, ఉండు, ఆగు. ఎవరు ఇప్పుడు నేర్పిస్తా నేను.
అరే పోరా, నువ్వేం చేస్తావు? వాడేం చేస్తాడు?
వెళ్ళి చెబుతాగా.